హాయ్ ఫ్రెండ్స్, ఈ భారతదేశంలో ఈ మధ్య కులపిచ్చి బాగా పెరిగిపోయింది. అండ్ దేశంలో ఇతర భాగాల్లో మనకు పూర్తిగా సమాచారం తెలియదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం తారస్థాయిలో ఉంది. చిన్న కులం నుంచి పెద్ద కులం వరకు ఈవెన్ మనకు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీ చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి తాపత్రయపడుతుంటారు. సో ఎస్సీలు, బీసీలు కూడా, బీసీలు అత్యంత చిన్న కులాలు కూడా దానికి ఏదో ఒక క్షత్రియ పదం తగిలించుకొని వాళ్ళు క్షత్రియ సంతతి అన్న భావన కలిగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎనివే, అది ఒకటి. కానీ చాలామంది చేసే తప్పుడు అభియోగం, ఈ కులాలు అనేది మనకు బ్రిటిష్ వాళ్ళ పుణ్యాన వచ్చినాయి, దానికి కారణం బ్రిటిష్ వాళ్ళే, మన దేశస్తులకు కులానికి సంబంధం లేదు అని వాళ్ళు అంటున్నారు చాలామంది. ఇది వాస్తవం కాదు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు 1871, 72 కాలంలో మొట్టమొదటిసారి దేశంలో కులగణన చేశారు, 1871, 72. కానీ భారతదేశంలో రాజస్థాన్లో రాజ్యాల్లో అప్పటి మేవార్ రాజులు 1658 నుంచి 1664 ఆ కాలంలోనే జస్వంత్ సింగ్ అని ఒక మహారాజు ఈ కులగణన చేసినట్టుగా రికార్డు చూపిస్తూ ఉంది. సో ఆ లెక్కన చూస్తే ఆయన 1658లో చేస్తే, ఈ బ్రిటిష్ వాళ్ళు 1871లో చేస్తే, 300 సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వాళ్ళు చేశారు. అందువల్ల వాళ్లకు అంటగట్టడం అనేది అది అన్యాయం. మనకు ఎవరైనా కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు రికార్డ్స్. Thank you.